నెల్లూరులోని అల్లీపురం వద్ద టిడ్కో గృహాలను మంత్రులు ఆదిమూలపు సురేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిలు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు భారీగా టిడ్కో గృహాల వద్దకు చేరుకున్నారు. మంత్రులు ఇంటి తాళాలు అప్పగిస్తారని, తమ సొంతింటి కల తీరుతుందని లబ్ధిదారులు ఎంతో ఆశతో ఎదురుచూశారు. అయితే సమావేశం అనంతరం ఇద్దరికి మాత్రమే తాళాలు ఇచ్చి మంత్రులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీంతో తమను ఎందుకు పిలిపించారంటూ సమావేశం వద్ద లబ్ధిదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు ఎప్పుడు ఇల్లు ఇస్తారంటూ మహిళలు కన్నీరు పెట్టుకున్నారు. ఓ వ్యక్తి అయితే ఈ ఇల్లు వద్దు, ఈ పట్టా వద్దంటూ తీవ్ర ఆగ్రహానికి లోనై తనకు ఇచ్చిన జగనన్న ఇంటి పట్టాలను సభ వద్దే చించేసి పడేశాడు. లబ్ధిదారులకు సమాధానం చెప్పలేక అధికారులు కూడా అక్కడి నుంచి మెల్లగా జారుకున్నారు. దీంతో టిడ్కో గృహాల సభ వద్ద కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
అప్పుడు పరిగెత్తాం పరిగెత్తాం, ఇప్పుడు మళ్ళీ పరిగెత్తాం. ఆటో బాడిగలు కట్టుకోలేక ఈ ఎంత దూరం తిరిగి వచ్చాం. నాకు ఈ ప్రభుత్వంలో నాకు మళ్ళా నాకొద్దు, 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 మాకు బల్ల ఇన్నిసార్లు మాకు బల్ల, మాకు మంచి ఆయన గించి ఆయన మాకు తెలుసు. ఆడే కిలోమీటర్ ఉంది ఆడికి.
మీకు మీ అడ్మిన్, మీ సచివాలయం ఫోన్ చేస్తారు, అప్పుడు వెళ్ళి మీ తాళాలు తీసుకోండి.
ఇంత మాత్రము మాకు ఎవరు వచ్చినా
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము జాగృతి నగర్ నుంచి.
ఎవరు పిలుచుకొచ్చారు మీకు మీటింగ్?
మేము వారంటీలు మీకు తాళాలు ఇస్తారు, మీకు ఇల్లులు ఇస్తారు అన్నారు. మాకు ఆ ఇల్లు గల్ల వాళ్ళు మాకు ఉండి కూడా నేను నెట్టేస్తూ ఉన్నారు. ఈ బాడుగులు కట్టుకోలేక నేను రిస్క్ చేస్తాను. కనీసం 40 ఏళ్ళ నుంచి నేను బాడుగా కడుతున్నాను. 40 ఏళ్ళ నుంచి నేను బాడుగ కడుతున్నాను. ఇంతవరకు నాకు న్యాయం చేయలే. ఆ చంద్రబాబు నాయుడుకు పుణ్యం కట్టుకున్నాడు. ఆయన ఒక 10 ఏళ్ళు, ఈయన ఒక 5 ఏళ్ళు, ముందు వచ్చిన వాళ్ళు ఒక 10 ఏళ్ళు. 40 ఏళ్ళ నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. ఇల్లు గెత్తిలే. కావాలంటే మా వెనక రుజువు చెప్పండి, నాకు ఇచ్చారు, నేను అమ్ముకున్నాను అని ఎవరైనా నాకు అడగండి, నేను సమాధానం చెప్తాను. ఇంతవరకు ఇల్లే లేదు నాకు. నాకు 60 ఏళ్ళు, 60 ఏళ్ళ నుంచి బాడికే తిరుగుతున్నాం మేము. మళ్ళీ సంవత్సరం సంవత్సరం సంవత్సరం.
కోనేటి సుమతి, సుమతి మా వైఫ్.
టీడీపీ గవర్నమెంట్లో మాకు ఇల్లు వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా ఇల్లు వచ్చింది. అయినా అదిగో ఆ మీటింగ్ ఉంది దానికి ఉందని చెప్పి పిలుస్తున్నారు. కానీ మిగతాదైతే
అంతే అంతే, అదే అదే మాకు జరుగుతుండేది.
మిగతా వాళ్ళు పాపం గొర్రెల్లాగా ఆటో అక్కడి నుంచి వచ్చేదానికి ఇక్కడ ఆ పక్క నుంచి అల్లీపురం నుంచి రావాలంటే 20 రూపాయలు అడుగుతున్నారు, 20 రూపాయలు అడుగుతున్నారు. నాకంటే బండి ఉంది, నేను వస్తా. మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళు నడిచి రావాల్సిందే, సావాల్సిందే.
నడిచి కాడ వస్తారబ్బా.
ఒక్క నిమిషము, నేను 52/1 వాలంటీర్గా మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మేము మా హస్బెండ్ నేను ఉన్నాము. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డు మారింది. నేను నా బిడ్డలు ఆ బాడీలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మా హస్బెండ్ మీద వచ్చింది. ఆ అబ్బాయి రివర్స్ గా తిరుగుతా ఉన్నాడు. నాది పట్టా అంటున్నాడు, నాది పట్టా అంటున్నాడు. నేను ఎలా బతకాలి జగనన్న, ఎలా బతకాలి చెప్పు. దిలీప్ కుమార్ అంట, నేను ఎలా బతకాలి? బాడీలు కట్టుకొని నా బిడ్డల్ని బాధపడతా ఉండా. ఆ అబ్బాయి పేరు మీద ఉంది, ఎలా అని చెప్పండి, ఎలా అని. 52 అసలు వాలంటీర్కే న్యాయం లేదు. ఆ అబ్బాయి ఇదిగో నాకు మొత్తం ప్రూఫ్తో సహా ఉంది మొత్తము. నేను ఎలా బతకాలి జగనన్న చెప్పు, ఎలా బతకాలి? నా హస్బెండ్ నాది పట్టా అంటే నేను ఎలా బతకాలి? కనీసం వాలంటీర్ కూడా న్యాయం లేకుండా పోతుంది. ఎట్టయినా సరే ఆడవాళ్ళకి కనీసము ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, తాగుబోతులని వాళ్ళని నా పట్టా అంటున్నారు. అందుకని దయచేసి జగనన్న చెప్తున్నాను, నా పట్టాని నాకు ఇవ్వాల్సిందిగా, నా పేరు మీదుగా మారవాలని కోరుతున్నా. ఇదే.
మీటింగ్ పిలిస్తే రారని తాళాలు ఇస్తాము రాండి అని చెప్పి పిలిచారు. మీటింగ్ ఏం చేసుకొని పోయారు, తాళాలు ఏమి ఇవ్వలా. అసలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇల్లులు ఇయ్యి. ఈయన వచ్చి 6 అంకణాల స్థలాలు ఇస్తున్నాడు. కానీ కేవలం అసలు ఇన్ని సంవత్సరాలు అయింది కదా, 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది కదా వచ్చి 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది. ఈ రోజు వచ్చి మీటింగ్ కోసం చేశాడనమాట. మీటింగ్ కోసం మేము ఇల్లులు ఇస్తాము తాళాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు దాకా కాసుకొని ఇప్పుడు దాకా మేము ఉన్నాం ఇక్కడ. అది అక్రమే కదా.
ఏం చెప్పారు ఇప్పుడు మీకు?
మాకేమీ చెప్పలే, వాళ్ళు మీటింగ్ లో మాట్లాడుకున్నారు, వెళ్ళారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళారు అంతే. ఎవరికేం చెప్పారు, ఎవరికేం తాళాలు ఇచ్చారు? అది న్యాయమేనా? ఇల్లు చూడండి ఎట్టున్నాయో, గొప్ప గొప్పగా ఉన్నాయి. అవి ఇచ్చేది తాళాలు ఇచ్చేది వాళ్ళు. ఎలక్షన్ ముందు తాళాలు ఇస్తాము చేస్తాము అనేది మీరు ఇప్పుడు ఇవ్వలే అసలుకి.
మేము ఓట్లు
ప్రతి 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 ఒక్క
ఓట్ల కోసం మీరు ఇట్లాగ చేయటం, ఇంతమంది జనాభా పిల్లలు ఎత్తుకొని ఎంత శ్రమలు వచ్చి మీరు చేస్తున్నారు ఇక్కడ.
ప్రతి ఒక్క ఎలక్షన్ లో ఇదే
చెప్పండి, ఎలక్షన్ ముందు ముందు వచ్చేది మీరా? వచ్చేది ఎలక్షన్ కోసము తాళాలు ఇస్తాము చేస్తాము అనేది ఒక్కరిగానే ఇవ్వటం మీరు.
ప్రతి ఒక్క ఎలక్షన్ లో ఇదే దోరు, ఇదే దోరు.
మీరు మీటింగ్ కోసం మీటింగ్ అని చెప్పండి, వస్తామో రామో.
ఇల్లు ఇచ్చేది లేదు, మేము చచ్చేది లేదు.
మీరు తాళాల కోసం ఎందుకు చెప్పారు? మీరు చెప్పండి, మా పనులు ఆపుకొని మేము ఇళ్ళలో పిల్లలు ఆపేసుకొని మేము రావాలి ఇక్కడికి. మాకు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు మాకు ఇల్లులో. ఈ ఇల్లు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల మాకు ఇల్లులో. మాకు చంద్రబాబు బాబు గారు ఇచ్చిన ఇల్లు. ఈయన 6 ఎకరాలు ఓపెన్ చేసుకున్నాడు. ఈ ఎప్పుడు 5 ఏళ్ళు అయింది ఇచ్చి ఇల్లులు. దీని మొహాన్ని ఒక్కరు ఆర్డర్ ఇచ్చారా? మీరు మీటింగ్ పిలవండి, మాకు ఇష్టమైతే వస్తాం, లేదు లేదు. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు చెప్పండి, న్యాయమేనా అది?
మేము ఎంత వచ్చాము?
ఎలక్షన్లు వచ్చాయని చెప్పి మీరు వచ్చి మీ మాట మీరు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండారు. మీ మాట మీరు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండారు. కానీ మాకు కనీసం ఇంత జనాభా వచ్చారు పిల్లల్ని వేసుకొని, ఒక నీళ్ళు లేవు, ఒక ఏది మంచి చెట్లేదు. 10 గంటలకు వచ్చాం, వచ్చి ఉదయం లేక 10 గంటలకు వచ్చాం అందరూ.
ప్రతి ఒక్క మీటింగు కోసం మీకోసం కాదు, ప్రతి ఒక్క మీటింగ్ ఇదే దోరు.